పక్షుల దీపావళి పండుగ. పక్షుల గ్రామంలో పండుగల హడావడి అప్పుడే మొదలైంది. దసరా సంబరాలు ముగిసి ఆ జ్ఞాపకాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. అప్పుడే దీపావళి వచ్చేసింది. ఊరంతా కొత్త ఉత్సాహంతో నిండిపోయింది. పక్షులన్నీ తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటూ పిండి వంటల ప్రణాళికలు వేసుకుంటూ పండుగ కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద పక్షులన్నీ సమావేశమయ్యాయి. అందరూ వినండి, రేపే దీపావళి. ఈసారి మనం పండుగను ఎప్పటికీ గుర్తుండిపోయేలా గొప్పగా జరుపుకోవాలి. దీపావళి అంటే చీకటిని పారద్రోలి వెలుగుని నింపడం. కాబట్టి మనం మన ఇళ్ళనే కాదు, మన ఊరిని కూడా శుభ్రం చేసి దీపాలతో అలంకరిద్దాం. అవును తుని, నాకైతే ఆలోచనలకే ఆకలేస్తుంది. వేడివేడి అరిసెలు, కరకల్లాడే కజ్జికాయలు. అబ్బా, నేనైతే వంటల విభాగం చూసుకుంటాను. అలా అందరూ నవ్వుతూ ఉండగా అప్పటి వరకు బద్ధకంగా ఆవలిస్తున్న చిచ్చుకాకి ఒక్కసారిగా నిద్రలేచినట్టుగా అంది.
ఆ ఊరంతా శుభ్రం చెయ్యాలా? నా వల్ల కాదు బాబోయ్, నా అందమైన రెక్కలు మట్టి కొట్టుకుపోతాయి. పండుగ రోజు నేను అందంగా కనిపించొద్దా? అయినా లక్ష్మీదేవి మనసు చూస్తుంది కానీ మన వీధులు చూస్తుందా ఏంటి?
ఆ చిచ్చు, శుభ్రతున్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. నువ్వు పని చెయ్యనని చెప్పడానికి ఎప్పుడూ ఒక సాకు వెతుకుతావు.
నేను సాకులు చెప్పడం లేదు మహిగారు, నిజాలు చెబుతున్నాను. అయినా అందరం కలిసి పనిచేస్తే ఎవరు ఎక్కువ పని చేశారు, ఎవరు తక్కువ పని చేశారో ఆ లెక్కల్ని ఎవరు చూస్తారో నాకైతే నమ్మకం లేదు. నేను చేసిన పనిని కూడా వేరే వాళ్ళు వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటారు.
Tuni picchuka నవ్వుతూ, గొడవ ఎందుకు చిచ్చు, మనం ఒక పని చేద్దాం. అందరం కలిసి మన గ్రామాన్ని శుభ్రం చేసి అందంగా అలంకరిద్దాం. అలా సాయంత్రం అందరం కలిసి లక్ష్మీ పూజ చేసుకుని దీపాలు వెలిగించి పిండి వంటల్ని తిందాం. ఇందులో పోటీ ఏమీ లేదు, అందరి సంతోషమే ముఖ్యం. చిచ్చుకాకి ఇష్టం లేకపోయినా ఊరంతా తనను వింతగా చూస్తూ ఉండడంతో,
ఆ సరే సరేలే, మీ గోల భరించలేక ఒప్పుకుంటున్నాను. కానీ నాకు తేలికైన పని మాత్రమే ఇవ్వాలి
అని చిచ్చుకాకి షరతు పెట్టింది. మరుసటి రోజు ఉదయం నుండి శుభ్రతా యజ్ఞం మొదలైంది. Tuni picchuka అందరికీ పనులప్పగించింది. చోటు, లూసీ, మీరు ఊరు వీధులన్నీ పూలతో మామిడి తోరణాలతో అలంకరించండి. మహిగారు, మీరు చెరువు గట్టును శుభ్రం చేయండి. ఇక పిల్లలు, మీరంతా ఊర్లో ఉన్న ఎండుటాకులన్నింటినీ కూడా ఏరి ఒకచోట కుప్పగా పోయండి.
అమ్మా, మరి చిచ్చు అత్త ఏం చేస్తుంది?
అందరూ చిచ్చు వైపు చూశారు. చిచ్చు అప్పటికే ఒక చెట్టు కింద కూర్చొని తన కాలి గోళ్లకు రంగు వేసుకుంటూ కనిపించింది. Tuni picchuka చిచ్చు దగ్గరికెళ్ళి, చిచ్చు, నీకు చాలా ముఖ్యమైన తేలికైన పని అప్పగిస్తున్నాను. నువ్వు మన ఊరి మధ్యలో ఉన్న పెద్ద బావి చుట్టూ ఉన్న పాకురును శుభ్రం చేయాలి.
చిచ్చుకాకి ముఖం చిట్లించి,
బావినా? అమ్మో, అక్కడంతా నీళ్ళు బురద. పైగా ఆ బావిలోకి చూస్తే నాకు తల తిరుగుతోంది. నేను పడిపోతే ఎవరు కాపాడతారో?
భయపడకు చిచ్చు, నువ్వు పడితే మేమంతా కలిసి పైకి లేపుతాంలే. నీ బరువుకి తాడు కూడా తెగిపోదేమో. అందరూ నవ్వడంతో చిచ్చుకాకి కోపం వచ్చింది.
నేనంత లావుగా లేను
అంటూ గొనుక్కుంటూ అయిష్టంగా బావి దగ్గరికి వెళ్ళింది. మరోవైపు పిల్లలు ఎండుటాకులు ఏరడం అనే పనిని ఒక పెద్ద ఆటగా మార్చేశారు.
ఒరే బన్నుగా చూడు, నేను ఈ ఆకులన్నింటినీ గాలిలోకి విసిరేస్తాను, ఆకుల వర్షం.
అంటూ ఆకులు పైకి విసిరాడు.
నేను ఆకుల దొంగ, మీరందరూ ఏరిన ఆకులను నేను దొంగతనం చేస్తాను
అంటూ వాళ్లు పోగేసిన కుప్ప మీదకి దూకాడు. అలా బుజ్జి, చిన్ను, బన్ను ఆడుకుంటూ ఒకరి మీద ఒకరు ఆకులు వేసుకుంటూ శుభ్రం చేయడం కంటే ఎక్కువ చెత్త చేశారు. వాళ్ళ అల్లరి చూసి పెద్దవాళ్లు నవ్వుకున్నారు. ఇక చిచ్చుకాకి దగ్గర పరిస్థితి ఇంకా హాస్యంగా ఉంది. తానొక చీపురు పట్టుకుని బావిగట్టు మీద నిలబడి పాకురును తాకకుండా గాల్లో నుండి ఊపడం మొదలుపెట్టింది.
పో పాకురు పో, నా దగ్గరికి రాకు. ఆ సబాష్, చూసావా చిన్న, అమ్మ ఎంత స్మార్ట్గా పనిచేస్తుందో. చేతులు మురికి కాకుండానే పని అయిపోవాలి.
అప్పుడే అటుగా వచ్చిన కుహుబాతు చిచ్చు చేస్తున్న పనిని చూసి, చిచ్చుగారు, మీరు బావిని శుభ్రం చేస్తున్నారా లేక గాలికి దండం పెడుతున్నారా అని అడిగింది.
నీకు తెలియదులే కుహో, ఇది ఏరియల్ క్లీనింగ్ టెక్నిక్. పట్నంలో అందరూ ఇలాగే చేస్తారు.
అంతలోనే తాను నిలబడిన రాయి పాకురుతో జారి చిచ్చుకాకి అని అరుస్తూ బావిగట్టు మీద బొల్లున పడింది.
అమ్మా
అదృష్టవశాత్తు బావిలో పడలేదు కాని మొత్తం బురదమయమయ్యింది. చిచ్చుకాకి ఏడుస్తూ,
అయ్యో, అంతా బురద బురద అయిపోయింది. నేను చెప్పాను కదా ఈ పని నాకు అచ్చిరాదని.
ఆమె గోల విని అందరూ అక్కడికొచ్చి నవ్వు ఆపుకోలేకపోయారు. చివరికి tuni picchuka, మహీగ్రద్ద కలిసి ఆమెకు సహాయం చేసి ఆ బావిని శుభ్రం చేశారు. సాయంత్రానికి ఊరంతా శుభ్రంగా అందంగా తయారైంది. ఇక పిండి వంటల వంతు వచ్చింది. అందరూ కలిసి ఊరి మధ్యలో పెద్ద పొయ్యి పెట్టి వంటలు చేయడం మొదలుపెట్టారు. నేను అరిసెలు చేస్తాను, నేను కజ్జికాయలు చేస్తాను, ఆ నేను మైసూర్ పాక్ చేస్తాను.
నేను నేను అందరికీ సలహాలు ఇస్తాను. ఏ వంటకంలో ఎంత ఉప్పు వేయాలో ఎంత తీపి ఉండాలో నాకు బాగా తెలుసు.
వద్దు చిచ్చు, నీ సలహాలు తర్వాత తీసుకుంటాం. నువ్వు లడ్డూలు చెయ్యి, నీకు బాగా వచ్చు కదా. చిచ్చుకాకి లడ్డూలు చేయడం ఇష్టమే కాని నెయ్యి పంచదార ఖర్చవుతాయని తన పిసినారి మనసు ఒప్పుకోలేదు. చిచ్చుకాకి ఒక ఐడియా వచ్చినట్టుగా,
ఆ సరే, నేను లడ్డూలు చేస్తాను. కానీ అవి మామూలు లడ్డూలు కావు, హెల్త్ లడ్డూలు. పంచదార బదులు బెల్లం, నెయ్యి బదులు నూనె, ఇంకా సైజు కూడా కొంచెం చిన్నగా. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, డబ్బుకు ఆదా.
అమ్మో, నీ హెల్త్ లడ్డూలు తినే కంటే ఉపవాసం ఉండడం మేలు. కాని అందరూ పనుల్లో ఉండడంతో చిచ్చు లడ్డూల బాధ్యతను ఎవరూ పట్టించుకోలేదు. చిచ్చు తన ప్రణాళిక ప్రకారం గోళీలాంటి చిన్న చిన్న లడ్డూలను తయారు చేసి వాటిని చూసి
ఆహా, ఎంత పొదుపు! నేనే నిజమైన లక్ష్మీదేవి భక్తురాల్ని
అని మురిసిపోయింది. చీకటి పడింది. ఊరంతా అద్భుతంగా అలంకరించబడి ఉంది. అందరూ కొత్త బట్టలేసుకుని ఊరి మధ్యలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు చేరారు. పంతులు గారొచ్చి పూజలు మొదలుపెట్టారు. అందరూ భక్తితో పూజలో పాల్గొన్నారు. పూజ ముగిసిన తర్వాత దీపాలు వెలిగించే కార్యక్రమం మొదలైంది. Tuni picchuka అందరికీ మట్టి ప్రమిదలు, నూనె, వత్తులు పంచిపెట్టింది. అందరూ తమ తమ ఇళ్ల ముందు మన వీధుల వెంబడి ఈ దీపాలను వెలిగించండి. మన ఊరంతా కాంతితో నిండిపోవాలి. పక్షులన్నీ ఆనందంగా దీపాలు వెలిగించడం మొదలుపెట్టాయి. చూస్తూ ఉండగానే ఊరంతా వేలాది దీపాల వెలుగులో స్వర్గంలా మెరిసిపోతుంది. పిల్లలు కాకరవొత్తులు, చిచ్చుబుడ్లు వెలిగిస్తూ కేరింతలు కొడుతున్నారు. ఆ ప్రశాంతమైన అందమైన వాతావరణంలో అందరూ మైమర్చిపోయారు. ఆ సరదా సంఘటన తర్వాత అందరూ కలిసి భోజనాలకు కూర్చున్నారు. రకరకాల పిండి వంటలు, వంటకాలతో విందు అద్భుతంగా ఉంది. చివరిగా చిచ్చుకాకి చేసిన హెల్త్ లడ్డూలు వడ్డించారు. చిన్నుకాకి ఒక లడ్డూ నోట్లో వేసుకుని,
అమ్మో, ఇదేంటి లడ్డూలో లేదు, మిరియం గింజలో ఉంది. ఒక్కసారి నమిలితేనే అయిపోయింది.
అవును, నేను పది లడ్డూలు తిన్నా, నా కడుపు నిండలేదు.
ఆ మాటలకు అందరూ మరోసారి నవ్వారు. చిచ్చుకాకి సిగ్గుతో తలదించుకుంది. పర్లేదులే చిచ్చు, నీ లడ్డూలు ఆరోగ్యానికి మంచివి కదా. అయినా పండుగంటే కడుపు నిండా తినడమే కాదు, మనసు నిండా సంతోషంగా ఉండడం. ఈరోజు మనమందరం కలిసి పనిచేశాం, కలిసి పూజ చేశాం, కలిసి నవ్వుకున్నాం. ఇదే అసలైన దీపావళి. చిచ్చుకాకి తన తప్పు తెలిసొచ్చింది. పిసినారితనం, గొప్పల కోసం పాకులాడడం కంటే అందరితో కలిసి పండుగ చేసుకోవడంలోనే నిజమైన ఆనందం ఉందని గ్రహించింది. చిచ్చుకాకి నవ్వుతూ,
అవును తుని, నువ్వు చెప్పింది నిజమే. వచ్చే ఏడాది దీపావళికి అందరికంటే పెద్ద లడ్డూలు నేనే చేస్తాను. కావాలంటే నా పొలం అమ్మైనా సరే.
ఆ మాటలతో పక్షుల గ్రామం మొత్తం నవ్వులతో నిండిపోయింది. ఆ దీపావళి వాళ్ళందరికీ వెలుగుతో పాటు ఐక్యమత్యం యొక్క విలువను కూడా నేర్పించింది. Tuni picchuka పానీపూరి వ్యాపారం చాలా బాగా సాగేది. తుని చేతి రుచికి అందరూ ముగ్ధులయ్యేవాళ్లు. కాని వ్యాపారం అంటేనే పోటీ కదా. అదే ఊర్లో ఉండే చిచ్చుకాకి కూడా పానీపూరి వ్యాపారం మొదలుపెట్టింది. చిచ్చుకాకి డబ్బంటేనే ఇష్టం. కష్టపడడం అంటే చాలా బద్ధకం. అయినా సరే తనొక పెద్ద పానీపూరి దుకాణం పెట్టి వ్యాపారం మొదలుపెట్టింది. చిచ్చుకాకి తెలివిగా,
మా దగ్గర తింటే తుని దగ్గర కన్నా రెండు పానీపూరీలు ఎక్స్ట్రా ఇస్తాం
అని ప్రచారం చేసింది. అంతే, పక్షులందరూ, ముఖ్యంగా పిసినారి పక్షులు, చిచ్చుకాకి దుకాణానికి వెళ్లడం మొదలుపెట్టారు. Tuni picchuka తనలో తానే, అయ్యో, నా వ్యాపారమంతా నాశనం అయిపోతుంది. చిచ్చుకి ఉన్నంత పెద్ద షాపు, డబ్బు నా దగ్గర లేదు కదా. అందరూ అటువైపే వెళ్తున్నారు.
చిచ్చుకాకి వ్యాపారం రోజురోజుకి అభివృద్ధి చెందుతుంటే తుని వ్యాపారం మాత్రం నష్టాల్లో ఉండిపోయింది. ఏం చెయ్యాలో తోచక tuni picchuka ఇంట్లో చాలా బాధగా ఉంది. వ్యాపారం మూసేద్దామని కూడా అనుకుంది. bujji pichuka కూడా చాలా బాధగా ఉండి తన తల్లికి ధైర్యం చెబుతోంది.
అమ్మా, నువ్వు బాధపడుకో, మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది. నువ్వు అంత బాగా వంటలు చేస్తావు కదా, ఈ చిచ్చుకాకి భయపడతావా? ఆ ఉచిత పూరీల కోసం వెళ్ళిపోయే జనాన్ని చూసి మనం ఎందుకు బాధపడాలి?
ఏం చెయ్యాలి బుజ్జి? అందరూ చిచ్చు దగ్గరికి వెళ్తున్నారు. మన దగ్గర డబ్బు లేదు. కొత్తగా ఏమీ పెట్టలేం కదా. ఇక వ్యాపారం మూసేయడమే మంచిదేమో.
చిచ్చు వ్యాపారంలో ఏదో లోపం ఉంటుంది. తను నీళ్లు ఎక్కడ కలుపుతుందో మనం తెలుసుకుని చూడాలి.
ఆ లోపం తెలుసుకుని ఏం లాభం బుజ్జి? అంతలోపు మన వ్యాపారం మూతపడుతుంది కదా. నాకు చదువు రాదు, కాని వంటలొచ్చు. ఇప్పుడు ఆ వంటలు కూడా ఎవరూ తినట్లేదు. ఒకరోజు bujji pichuka తన స్నేహితులైన చిన్నుకాకి, బన్నీ చిలుకతో కలిసి ఆడుకోవడానికని బయలుదేరింది. చిన్నుకాకి వాళ్ళమ్మ చిచ్చు పానీపూరీల దుకాణం ముందు దెప్పి పొడుస్తూ మాట్లాడితే బుజ్జి వాళ్ళని పట్టించుకోకుండా తీసుకెళ్ళింది. ఆడుకుంటూ వారు మహిగ్రద్ద కిరాణా దుకాణం వైపు వెళ్లారు. మహిగ్రద్ద దుకాణం యజమాని నవ్వుతూ, ఆ ఏంటి పిల్లలు, మీరంతా కలిసొచ్చారా? ఏం కావాలి? చిన్నుకాకి ఉత్సాహంగా,
మహి అత్త, మాకు రంగురంగుల చాక్లెట్లు కావాలి. ఆ పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగు చాక్లెట్లు ఎంత బాగున్నాయో.
అవును మహి అత్త, మాకు అవే కావాలి. అవి తింటేనే సరదాగా ఉంటుంది. మా అమ్మ చేసిన పులిహోర కన్నా ఇవి ఇంకా రుచిగా ఉంటాయేమో.
వారు రంగురంగుల చాక్లెట్లు కొనుక్కున్నారు. ఆ రంగులను చూసిన వెంటనే bujji pichuka మెదడులో మెరుపులా ఒక ఆలోచన తట్టింది. ఆమె వెంటనే చాక్లెట్లు కింద పెట్టి తన తల్లి దగ్గరకు పరిగెత్తింది. ఆ ఏంటి బుజ్జి, అంత కంగారుగా వెళ్తున్నావు? ఆ చాక్లెట్లు కూడా తిని వెళ్ళు. bujji pichuka సంతోషంతో గెంతుతూ,
అమ్మా అమ్మా తొందరగా రా, నాకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది.
ఏంటి బుజ్జి, ఏమైంది?
అమ్మా, మన పానీపూరి వ్యాపారం మూసేయొద్దు, మనం మళ్ళీ మొదలు పెడదాం. కానీ ఈసారి పూరీలను ఒకే రకంగా కాకుండా రంగురంగులుగా తయారు చేద్దాం. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగుల్లో పానీపూరీలు తయారు చేసి అమ్ముదాం. ఇది చాలా కొత్తగా ఉంటుంది. అందరూ మన దగ్గరికి వస్తారు. చిచ్చుకాకి ఎన్ని ఉచిత పూరీలు ఇచ్చినా మన రంగుల పూరీల ముందు నిలబడలేదు.
Tuni picchuka ఆలోచిస్తూ ఆశ్చర్యంగా, అవును బుజ్జి, రంగురంగుల పానీపూరి ఇది నిజంగా కొత్తగా ఉంది. రంగులు వేయడానికి మనం సహజ రంగులు బీట్రూట్, పాలకూర వంటివి ఉపయోగిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇది చిచ్చుకాకి కూడా చేయలేదు. ఆమె దొంగ కోళ్లను అమ్మినంత సులువుగా కాదిది. ఈ ఆలోచన నాకు చాలా బాగా నచ్చింది.
మరి ఇంకెందుకు ఆలస్యం? మన హోటల్కు ఉన్నంత పేరు ఈ రంగుల వ్యాపారంతో మళ్ళీ వస్తుంది. చిచ్చుని చూసి భయపడటం మానేయి.
Tuni picchuka వెంటనే రంగుల పూరీల తయారీలోకి దిగింది. bujji pichuka సహాయంతో వారు సహజ రంగులు ఉపయోగించి, అంటే ఆకుపచ్చ పాలకూర రసంతో, ఎరుపు బీట్రూట్ రసంతో, పసుపు పసుపు రసంతో రంగుల్లో పానీపూరీలను తయారు చేశారు. బుజ్జి, ఈ పాలకూర రసం పూరీల రంగు ఎంత బాగుందో కదా!
అమ్మా, ఈ ఎరుపు పూరీలు చూడు, రాఖీ పండుగ రోజున బన్ను అన్నయ్యకు కట్టినంత అందంగా ఉన్నాయి.
ఇక మరుసటి రోజు వారు మళ్లీ సంతలో తమ పానీపూరి బండిని పెట్టారు. చిచ్చుకాకి దుకాణం పక్కనే తమ బండిని ఏర్పాటు చేసుకున్నారు. చిచ్చుకాకి తన దుకాణంలో విసుగ్గా,
ఏతోనే మళ్ళీ వచ్చింది, నా వ్యాపారం దెబ్బతీయాలని చూస్తుంది. ఏది ఏమైనా నా దగ్గర రెండు పూరీలు ఎక్స్ట్రా ఇస్తున్నాను, అందరూ నా దగ్గరికే వస్తారు.
అప్పుడే చిచ్చుకాకి దుకాణం ముందున్న జనం మొత్తం తుని బండి వైపు పరిగెత్తడం చూసింది.
అయ్యో, ఏమైంది వీళ్ళందరికీ? ఉచితంగా రెండు పూరీలు వదులుకొని ఎక్కడికి వెళ్తున్నారు? ఒరే చిన్నుగా, ఆ లూసీ చోటు కూడా అటువైపే వెళ్తున్నారు చూడు.
ఇక చిన్నుకాకి చిచ్చు దగ్గరకొచ్చి,
అమ్మో చూడు, తుని అత్త బండి దగ్గర రంగుల పూరీలు. నేను కూడా అటే వెళ్తున్నాను, నువ్వు కావాలంటే చూస్తూ ఉండు.
ఒరే చిన్నుగా, నీ అమ్మను వదిలి వెళ్తావారా?
అమ్మో, నువ్వు బద్దకపు కాకిలా ఎప్పుడు ఒకేలా ఉంటావు. తుని అత్త ఎప్పుడు కొత్తగా ఉంటుంది. నేను రంగుల పూరీలే తింటాను.
అని పారిపోయాడు. చోటు చిలుక తుని బండి దగ్గర,
వామ్మో తుని, ఇవి చూడు, రంగురంగుల పూరీలు ఎంత బాగున్నాయో. ఇదేదో వినాయక చవితి డెకరేషన్ లో ఉంది. నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను.
అయ్యో చోటు, అవి ఆరోగ్యకరమైనవి, రుచి చూడు. ఆ తుని, నీ తెలివికి హ్యాట్స్ ఆఫ్. రంగురంగుల పూరీలు, ఇది చూసి చిన్ను బన్ను కూడా నన్ను లాక్కొచ్చారు. బుజ్జి ఆలోచన చాలా గొప్పది.
నాకు ఆకుపచ్చ రంగు పూరి కావాలి, అది తింటే తెలివి పెరుగుతుందంట. బుజ్జి చాలా తెలివైంది.
లూసీ పావురం పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యో, ఈ రంగుల సందడేంటి? నేను కూడా వస్తాను
చిన్ను, బన్ను, ఈ రంగులు సహజమైనవి. ఈ రంగులు చూసి అవి మాయా పూరీలని అనుకుంటున్నారు. ఆకుపచ్చ పూరి తింటే మంచి ఆరోగ్యం. ఎరుపు పూరి తింటే దృష్టి పెరుగుతుంది
అంటూ నవ్వుతుంది. అవును, ఈ పూరీలు సహజ రంగులు మరియు ఆరోగ్యకరమైనవి. అందుకే రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. చిచ్చు ఇలాంటివి కలలో కూడా చేయలేదు. చిచ్చుకాకి దూరం నుండి చూసి,
ఛ, ఆ తుని ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా చేస్తుంది. ఈ రంగుల పూరీలేమిటి? పానీపూరి రంగులో ఉంటేనే కదా అది పానీపూరి అవుతుంది.
కుహుబాతు నవ్వుతూ, ఏంటి చిచ్చు ఇక్కడే నిలబడ్డావు? అటు చూడు, తుని వ్యాపారం ఎంత బాగా జరుగుతుందో.
ఉమ్, ఉచితంగా రెండు పూరీలు ఇస్తే కూడా ఎవరు నా దగ్గరికి రావట్లేదు. రంగులు చూసి అందరూ పరుగు పెడుతున్నారు. మొత్తం నా వ్యాపారం నాశనం చేసేసింది తుని.
tuni picchuka వ్యాపారం మళ్లీ ఊపందుకుంది. అందరూ ఆ కొత్తదనం, ఆ రుచికి ఫిదా అయ్యారు. చిచ్చుకాకి దుకాణం ఖాళీగా ఉండిపోయింది. చిచ్చుకాకి నిరాశ చెంది tuni picchuka దగ్గరికి వచ్చింది. చిచ్చుకాకి గొంతులో బాధతో,
తుని, నువ్వు గెలిచావు. నా ఉచిత పూరీలు కూడా నీ రంగుల పూరీల ముందు పని చేయలేదు. నాకు రంగుల పూరీలు చేయడం నేర్పిస్తావా? నా చిన్ను కూడా నీ రంగుల పూరీలే కావాలని అడిగాడు.
tuni picchuka నవ్వుతూ, చిచ్చు, పోటీలో గెలుపు ఓటములు సహజం. నేను నీకు నేర్పిస్తాను, కానీ ఒక షరతు. నువ్వు ఆరోగ్యకరమైన రంగులే వాడాలి. రంగులు కల్తీ చేస్తే ఊరుకోను.
ఆ సరే తుని, నేను నీకు మాటిస్తున్నాను. నేను ఆరోగ్యకరమైన రంగులే వాడతాను. నేను మళ్ళీ పిసనారి కాకిలా ప్రవర్తించను. నా బద్ధకాన్ని కూడా తగ్గించుకుంటాను.
అలా tuni picchuka వ్యాపారంలో విజయం సాధించింది. చిచ్చుకాకి కూడా రంగురంగుల పానీపూరి రహస్యం తెలిపింది. ఆ ఊరిలో రంగురంగుల పానీపూరి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ సంఘటన తుని చిచ్చుల మధ్య స్నేహాన్ని మరింత పెంచింది. bujji pichuka తన తెలివైన ఆలోచనతో తన తల్లి వ్యాపారాన్ని కాపాడింది. ఇక ఆ ఊరిలో చిచ్చు తుని ఇద్దరూ కలిసి పానీపూరీలను అమ్ముకుంటూ సంతోషంగా ఉన్నారు.